శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. గురుగ్రహం వక్రగతి చెందటం వల్ల kanya rasi వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. kanya rasi కి అధిపతి బుధగ్రహం. kanya rasi లో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార గురుగ్రహ ఫలితాలు వర్తిస్తాయి. ఈ యొక్క గురుగ్రహం kanya rasi వారికి చతుర్థ సప్తమాధిపతి అవుతారు. ప్రస్తుతానికి వారు ఏంటంటే మనకు వృషభ రాశిలో స్థితి పొంది ఉన్నారు. ఏప్రిల్ 2024 నుండి 22 ఏప్రిల్ 2024 నుంచి అక్కడ స్థితి పొంది ఉన్నారు. ఆయన 9వ తారీఖు అంటే అక్టోబర్ 9, 2024 నుండి ఫిబ్రవరి 4, 2025 వరకు, అంటే దాదాపుగా 119 రోజులు, అంటే రమారమి 4 నెలల పాటుగా వక్రీకరించబోతున్నారు. అసలు గురుగ్రహం యొక్క గొప్పతనం ఏంటంటే గురుడు ఒక సహజ శుభగ్రహం అని చెప్పాలండి. ఆయన ఒక్కో రాశి మారినప్పుడు ఆ రాశికి సంబంధించినటువంటి నదులకు పుష్కరాలు ఆరంభమవుతూ ఉంటాయి. అంతే శుభగ్రహం. ప్రాస్పరిటీకి, ధనానికి, కుటుంబానికి, కుటుంబ సంతోషానికి, హైయర్ ఎడ్యుకేషన్కి అంటే ఉన్నత విద్యకు, విదేశీయానానికి, స్త్రీలకు భర్తకు కారకుడు గురుడే అవుతారు. ఇలా ఎన్నో మంచి మంచి విషయాలకు ప్రాతినిధ్యం వహించేది యొక్క గురుగ్రహం. అలాంటి గురుగ్రహము యొక్క దృష్టి అనేది చాలా మంచిది. సహజంగా గురుగ్రహానికి 5, 7, 9 దృష్టిలు ఉంటాయండి. తన ఉన్న స్థానం నుంచి 5వ స్థానాన్ని, 7వ స్థానాన్ని, 9వ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. మరి ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే kanya rasi వారికి 9వ స్థానంలో స్థితి పొంది మీ యొక్క రాశి మీద 3వ స్థానం అంటే వృశ్చికం మీద, 5వ స్థానం అంటే మకరం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. ఇంతకాలం కూడా 9, 1, 3, 5 స్థానాల యొక్క ప్రభావ ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఎప్పుడైతే 9 అక్టోబర్ నుండి వక్రీకరిస్తారో, సో ఒక గ్రహం వక్రీకరిస్తే వెనక స్థాన ఫలితాన్ని కూడా తీసుకుంటామండి. అంటే రాహుకేతులు ఎప్పుడు కూడా అపసవ్య దిశలో తిరుగుతాయి కాబట్టి వాటిని పరిగణలో తీసుకోవట్లేదు. ఇక్కడ గురుగ్రహం ఫార్వర్డ్ మోషన్లో తిరుగుతూ ఉంటుందండి. ఆయన ఒకసారిగా వెనక్కి వెళ్ళటం జరుగుతుంది కాబట్టి వెనక్కి వెళ్ళినట్టుగా మనకు భావన ఉంటుందండి భూమి నుంచి చూసేవారికి. సో రెట్రో అయినప్పుడు ఏంటంటే కొంచెం భూమికి దగ్గరగా వస్తారు. సో వెనక స్థానం అంటే అష్టమ స్థానాన్ని కూడా టచ్ చేస్తారు. అష్టమ స్థాన ఫలితాన్ని అక్కడి నుంచి ఆయన 5, 7, 9 దృష్టిలతో చూస్తూ ఉంటారు కాబట్టి ఆయన దృష్టి చేత 8వ స్థాన ఫలితాన్ని, 12వ స్థాన ఫలితాన్ని, 2 మరియు 4 స్థానాల ఫలితాలను కూడా ఇస్తారండి. అంటే ఏ స్థానాల ఫలితాలు స్లో అవుతాయంటే 9వ స్థానం, 1వ స్థానం, 3వ స్థానం, 5వ స్థానాలు యొక్క ఫలితాలు ప్రభావము మరియు ఫలితాలు కాస్త స్లోగా ఉంటాయి. వెరాజ్ 8, 12, 2, 4 స్థానాల యొక్క భావాల యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది, ఇంప్రూవ్ అవుతాయని చెప్పాలి. ఎందుకంటే గురు దృష్టి మంచిది కాబట్టి. మరి 9లో గురుగ్రహం వక్రీకరిస్తున్నారు. 9 అంటే హైయర్ కోణం, అంటే నమ్మకం కోల్పోవటం, ఇవన్నీ జరగవు, ఇవన్నీ కూడా ఉండదు, ఇలాంటిది అనమాట. స్పిరిచువాలిటీ, స్పిరిచువల్ భావాల నుంచి కూడా మెల్లిమెల్లిగా మనసు మార్చుకోవడం లాంటిది ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే 9వ అధిపతి 8ని టచ్ చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా travel, లాంగ్ జర్నీ, స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత, ప్రయాణాలు, హైయర్ ఎడ్యుకేషను ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. ఇలాంటి విషయాల్లో కూడా కొంత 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 లక్ కూడా, అదృష్టం కూడా, అదృష్టం తారుమారు అవ్వటము, ఎంత హార్డ్ వర్క్ చేసినా లక్ కలిసి అవ్వటం భావన ఉండటం కొంచెం ఉంటుంది. సో ఈ విషయాలు ఎందుకు కొంత స్లో అవుతుంది. మరి ఈ 9వ స్థానంలో వక్రీకరించి ఆయన మీ యొక్క రాశిని చూస్తూ ఉన్నారు. మీలో కూడా కొన్ని కొన్ని విషయాల మీద నమ్మకం లేకపోవటం, అపనమ్మకం కలిగి ఉండటం, ఆత్మస్థైర్యాన్ని తక్కువగా ఉండటం, మీ యొక్క వైటాలిటీ, మీ యొక్క రెసిస్టెన్స్ పవర్ కొంచెం తగ్గినట్టుగా అనిపించటం, మిమ్మల్ని మీరు మీద ఫోకస్ చేసుకోలేకపోవటం వల్ల పర్సనల్ డెవలప్మెంట్ చేసుకోలేకపోవటం, ఇలాంటి భావాలు కనపడుతూ ఉంటాయండి. మరి ఈయన 3వ స్థానంలో దృష్టి పెడుతూ ఉన్నారు. 3వ స్థానం అంటే దగ్గరి ప్రయాణాలు, విక్రమభావం అని చెప్తూ ఉంటాం, ధైర్య పరాక్రమాలు, అగ్రిమెంట్స్ చేసుకోవటం, యంగర్ సిబ్లింగ్స్, మీ యొక్క తోబుట్టువులు సహజంగా మీకంటే చిన్నవాళ్ళు 3వ స్థానం అంటే వారి అభ్యున్నతిలో చిన్నపాటి ఆటంకాలు, ల్యాక్ ఆఫ్ కమ్యూనికేషన్, ఒకరికొకరు సహకరించుకోలేని పరిస్థితి, ఇలాంటివన్నీ కనపడుతూ ఉంటాయి. మీ యొక్క నైబర్స్, కొలీగ్స్తో కూడా సరైన సహకారం లేనట్టుగా భావన ఉంటుంది. అదేవిధంగా ఈ 9లో ఉన్నటువంటి యొక్క గురు దృష్టి 5వ స్థానం మీద, హైయర్ ఎడ్యుకేషన్ చదువుతున్నవారు, పీజీ లాంటి విద్య చదువుతూ ఉన్నవారు డైవర్ట్ అవ్వడం, అదేదైనా ఎగ్జామ్స్ ఉన్నా సరిగ్గా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సరిగ్గా రాలేకపోవటం, ల్యాక్ ఆఫ్ ఫోకస్ ఉండడం, ప్రేమలో ఉన్నవారు వారి యొక్క ప్రేమ నుండి విరమించుకోవడం, లేదంటే డిటాచ్ అయ్యే సూచనలు, గొడవలు, మాట పట్టింపులు, ఈగో క్లాషెస్ లాంటివి జరగటం, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా లక్ కలిసి రాకపోవడం, అంతదాగా బాగా పాజిటివ్గా ఉండి తీరా విత్డ్రా చేద్దాం అనుకునే సమయంలో ఫాల్ గ్రాఫ్ పడిపోవడం, అలాంటివి కొన్ని లక్ ఫేవర్ చేయకపోవడం లాంటివి కనపడుతూ ఉంటాయి. సంతాన విషయంలో కూడా delay of things, delay in their education లాంటివి కొంత మీకు కనపడుతూ ఉంటాయి. సో విదేశాలకు వెళ్ళి చదువుదాము, ఉన్నత విద్యను అభ్యసిద్దాము అనుకుంటే కనుక ఆ విషయాలు ఎందుకు కూడా వాటికి సంబంధించినటువంటి ఏదైతే వర్క్స్ ఉంటాయో అవి కూడా డిలే అవుతూ ఉంటాయి. మరి వక్రీకరించిన గురు దృష్టి, గురు టచ్ చేసేది 8th హౌస్ని కూడానండి. 8వ స్థానం అంటే ఆయన సహజంగా ఏంటంటే అక్కల్ సైన్స్, యూనివర్స్లో ఉన్నటువంటి యొక్క సీక్రెట్స్ని తెలుసుకోవాలన్న భావన, నిగూఢ రహస్యాల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. రీసెర్చ్ చేస్తున్న విద్యార్థులకైతే మంచి సమయం అని చెప్పాలి. మీకు రావాల్సిన ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీ బెనిఫిట్స్ ఏదైనా ఉంటే, పూర్వీకుల ఆస్తి పాస్తులు రావాల్సిన విషయంలో ఏదైనా అడ్డంకులు ఉంటే త్వరగా వచ్చే అవకాశం కనపడుతుంది. ఈ 4 నెలల కాలంలో స్టెప్స్ ఫార్వర్డ్గా స్పీడ్గా పడతాయి. ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ మీకు అందాల్సి ఉంటే డెఫినెట్గా ప్రాసెస్ అయ్యి మీకు డబ్బులు అందటం, సిక్ బెనిఫిట్స్, యాక్సిడెంట్స్ జరిగి ఏదైనా ఇబ్బందులు ఉంటే అలాంటి వారికి కూడా, సో ఇలాంటివన్నీ కూడా వస్తాయండి, సడన్ థింగ్స్. సో ఆయన దృష్టి ద్వితీయం మీద పడుతుంది. అంటే ఏంటంటే అష్టం అంటే ఇన్హెరిటెన్స్, ద్వితీయం అంటే ప్రాపర్టీ. కాబట్టి సడన్గా మంది రావటం, మీకు ఎంత ఇబ్బంది ఉన్నా సమయానికి ఎవరో ఒకళ్ళు సహాయ సహకారాలు అందించుతూ ఉంటాం, ఇలాంటిది మీరు గమనించవచ్చండి. కుటుంబంలో అనుకోని అతిథులు రావటం, వివాహం జరిగి ఉంటే మీ యొక్క జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులు అనుకోని కలయిక, గెట్ టుగెదర్ లాంటివి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మీరు ధనాన్ని పోగు చేసే విధంగా మీ ఆలోచనలు ఉండటం, సేవింగ్స్, బాండ్స్, షేర్స్, డిబెంచర్స్ ఇలాంటి వాటి మీద దృష్టి బాగా పెడతారు. కాకపోతే మీరు తీసుకునే ఫుడ్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. సో అష్టమంలో ఉన్న గురుగ్రహం కాబట్టి తీసుకునే ఆహారము, కమ్యూనికేషన్లో కూడా కొంచెం సడన్గా కొన్ని కొన్ని మాటలు అంటాము, ఒకలా రావడం జరుగుతుంది ర్యాండమ్గా. మరి ఈ యొక్క గురుదృష్టి అనేది 12వ స్థానం మీద పడుతుందండి. మోక్ష త్రికోణం అంటాం, 4, 8, 12. కాబట్టి స్పిరిచువాలిటీ వైపు ఇంక్లినేషను, ఖర్చు అవుతుంది దైవిక కార్యక్రమాల యందు, మంచి కోసం, మంచి మంచి కార్యక్రమాల కోసం, సేవ కోసం ఖర్చు పెట్టడం. విదేశాల్లో ఉన్నవారు వారి కుటుంబ గతులు, పరిస్థితులు కంఫర్ట్గా ఫీల్ అవుతారు అక్కడ. అదేవిధంగా ఏదైనా జైలు, ఇలాంటి పోలీస్ కేసులు, ఇలాంటి వాళ్ళు సఫర్ అవుతున్న వారు ఎవరైతే ఉంటారో వారి విషయంలో కూడా ఏంటంటే మెల్లిమెల్లిగా పరిస్థితులు కొంత అనుకూలంగా మారటం అనేది కనపడుతూ ఉంటుంది. గతంలో కోల్పోయినటువంటి డబ్బులు కానీ, బంగారు కానీ, ధనం కానీ ఏదైనా అనుకోకుండా మళ్ళీ ఆ ఇష్యూ మళ్ళీ పైకి రావటం, దాన్ని సడన్గా మీకు అందిపుచ్చుకోవటం అనేది కూడా కనపడుతుంది. అదేవిధంగా ఈ యొక్క గురుదృష్టి 4వ స్థానం మీద పెడుతూ ఉన్నారండి. మీరు ఎప్పుడో ఇదివరకు ఏంటంటే గతంలో ఒక ప్రాపర్టీ గురించి డిస్కస్ చేసి ఉంటారు, ఇది తీసుకుంటే బాగుంటుంది, ఇందులో ఇన్వాల్వ్ అయితే ఈ ప్రాజెక్ట్లో కానీ, ఈ యొక్క వెంచర్లో కావచ్చు, ఇక ఫామ్ హౌస్, ఇలా ఇల్లు ఏదైనా సరే వాటి మీద దృష్టి పెట్టి ఏదైనా కారణాల చేత వదిలేసి ఉంటారు. అవి మళ్ళీ లైవ్లోకి పిక్చర్లోకి రావటం, సో అందులో అనుకోకుండా మీరు ఇన్వెస్ట్ చేయడమో లేకుంటే తీసుకోవటమో లాంటివి జరుగుతూ ఉంటాయండి. అంటే 12 8 4, 4 8 12 మోక్ష త్రికోణం వల్ల ఏంటంటే అనుకోకుండా బెనిఫిట్ అయితే అవుతుంది. పాజిటివ్ వేలోనే ధర్మబద్ధంగానే మీకు అందుతాయి. ఇక్కడ రెండవ స్థానం ఉంది, ధన కుటుంబ స్థానం. ధనం అంటే అనుకోకుండా మీకు డబ్బులు చేతికి అందటం కావచ్చు. గతంలో ధనానికి సంబంధించిన విషయాలు ఎందు మీరు సేవింగ్ అయితేనే మీ ఫ్యామిలీ మ్యాటర్స్లో ఫోకస్ చేయలేకపోవడం, సమయాన్ని వెచ్చించలేకపోవడం అవన్నీ జరిగి ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ఈ 4 నెలల కాలంలో వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారు. మదర్ హెల్త్ విషయంలో కూడా అనుకోకుండా మంచి మార్పు ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయండి. సో మొత్తం మీద చూస్తే ఏంటంటే ఎక్కడ కేర్ తీసుకోవాలంటే 1, 3, 5, 9 స్థానాలు, హైయర్ ఎడ్యుకేషన్, మీ మీద మీ ఫోకస్, మీ కమ్యూనికేషన్, సిబ్లింగ్స్ విషయము, ప్రయాణాల విషయంలో కొన్ని చేతులతో జారవించుకోవడం, కొన్నిసార్లు నేబర్స్, కొలీగ్స్ సహకరించకపోవడం, ఇలాంటి వాటి విషయాలు ఎంతో కొంత నెగిటివ్గా ఉంది. బట్ వేరే పాజిటివ్ ఏంటంటే ధర్మబద్ధంగా ఆధ్యాత్మిక విషయాలు ఎంతో ఫోకస్ ఉంటుంది, ధనం చేతికి అందుతుంది, వాహనము, కుటుంబము, మదర్ హెల్త్ విషయంలో బాగుంటుంది, వాహన సౌఖ్యం కలుగుతుంది, మంచి ఒక వెహికల్ కూడా మీకు సుఖం, వాహన సౌఖ్యం కలగటం, కుటుంబ సంతోషం వెల్లివిరియటం, బంధుమిత్రుల సమాగమనం, ఇవన్నీ కూడా ఈ సమయంలో జరుగుతాయండి. మరి రెమెడీ ఏంటంటే గురుగ్రహానికి జపం చేసుకోవటం. ఒకవేళ మీరు కనుక జపం చేసుకోవాలని పక్షంలో మీకు గురుదశ కానీ అంతర్దశ కానీ జరుగుతూ ఉన్నా, కుజదశ కానీ చంద్ర అంతర్దశ కానీ జరుగుతూ ఉంటే, ఎందుకంటే ఈ యొక్క గురుగ్రహం వక్రీకరించేది మృగశిర మరియు రోహిణి నక్షత్రాల మీద. రోహిణి నక్షత్రం మీద 26 నవంబర్ దాకా పయనిస్తారు. అదేవిధంగా తను 27 నవంబర్ నుండి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు కూడా రోహిణి నక్షత్రం మీద ఆయన పయనం చెందడం జరుగుతుంది. మీరు పెట్టేటువంటి ఫోకస్, అనాలిసిస్ ఇదంతా కూడా 26 నవంబర్ దాకా చేస్తారు. వాటి యొక్క ఫ్రూట్ఫుల్ రిజల్ట్ అనేది 27 నవంబర్ నుంచి ఫిబ్రవరి 4వ తారీఖు మధ్యన అందిపుచ్చుకుంటారండి. ఎందుకంటే ఈ యొక్క చంద్రుడు మీకు లాభాధిపతి కాబట్టి రిజల్ట్ అనేది వాటికంతనే డెఫినెట్గా వస్తుంది. ఇక్కడ ఏడవ స్థానాధిపతి కూడా అయ్యి ఎనిమిదవ స్థానం టచ్ చేస్తున్నారు కాబట్టి వివాహ వ్యవస్థలో రెండవ వివాహానికి ముందుకు వెళ్దాం అనుకుంటే ఆటంకాలు ఇలాంటివి కొన్ని ఉంటాయి. మీరు వివాహితులు అయ్యి ఉండి ఉంటే మీ యొక్క జీవిత భాగస్వామి విదేశాల్లో కొంచెం చిన్నపాటి ఇబ్బందులు ఎదుర్కోవటం కావచ్చు. ఇలాంటి కొన్ని అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్స్ కూడా ఫేస్ చేసే అవకాశం అయితే కనబడుతుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.